చిన్నారి చందమామ కథల్లోకి స్వాగతం. కార్తీక మాసంలో మనం చూస్తున్న ఈ శివభక్తి కథల్లో రోజు రోజుకి ఒక భక్తి సందేశం ఉంటుంది.
ఈరోజు మన కథలో శివుడు భక్తిని ఎలా పరీక్షిస్తాడో చూడండి.
మరి ఆ భక్తి ఎలా విజయం సాధించిందో ఈరోజు కథలో తెలుసుకుందాం. ఒక చిన్న పల్లెలో రామయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతను పెద్దగా చదువుకోలేదు, కానీ హృదయంలో భగవంతునిపై అపారమైన భక్తి ఉండేది. ప్రతి కార్తీక మాసం ఆయన ఉదయాన్నే లేచి నదీ స్నానం చేసి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగించేవాడు. అతనికి భక్తి అంతగా ఉండేది. పగలు పొలం పని చేసుకున్న రాత్రి ఆలయంలో గడిపేవాడు. గ్రామంలో అందరూ అతన్ని శివుడి మనిషి అని పిలిచేవారు. ఒక సంవత్సరం కార్తీక మాసం మొదటి సోమవారం రోజు ఆ ఊరికి వరుసగా వానలు పడటం వలన పంటలు పాడయ్యాయి. రామయ్య ఇంట్లో ఒక గింజ కూడా మిగలలేదు. అయినా ఆయన భక్తిని ఆపలేదు. అతని భార్య కంటతడి పెట్టి అంది, ఇంత కష్టంలోనూ ఆలయానికి వెళ్తావా అని. అతను నవ్వుతూ చెప్పాడు, అమ్మా, పరీక్ష సమయంలోనే విశ్వాసం చూపాలి, ఆనందంలో కాదు అన్నాడు. అలా చెప్పి ఇంట్లో మిగిలిన చివరి గింజ నూనెతో ఒక దీపం నింపి ఆలయానికి వెళ్ళాడు. ఆ రాత్రి అతను గుడిలో దీపం వెలిగిస్తుండగా ఒక వృద్ధుడు అక్కడికి వచ్చాడు. ఆ వృద్ధుడు అన్నాడు, రామయ్య, నీకు తెలుసా, నీ పంటలన్నీ నాశనమయ్యాయి. ఎందుకు ఇంత భక్తి? రామయ్య చిరునవ్వుతో అన్నాడు, నా భక్తి పంటలు పండించడానికి కాదు, మనసు పండించడానికి అని. ఆ వృద్ధుడు చిరునవ్వు నవ్వాడు. మరి నీ భక్తిని శివుడు పరీక్షిస్తే అని అన్నాడు. రామయ్య నిశ్చయంగా అన్నాడు, ఆయన పరీక్షిస్తేనే నాకు ఆశీర్వాదం లభిస్తుంది అని. అది విన్న వృద్ధుడు క్రమంగా ప్రకాశవంతుడయ్యాడు. ఆయన ముఖం నుండి కాంతి వెలువడింది. రామయ్య భయంతో తల వంచాడు. అప్పుడు ఆ వృద్ధుడు శివుని స్వరంలో అన్నాడు, రామయ్య, నీ విశ్వాసం నన్ను గర్వపడేలా చేసింది. నీవు భక్తికి అర్హుడు అన్నాడు శివుడు. ఆ రాత్రే ఆ గ్రామం మీద వర్షం పడింది. పంటలు పునర్జీవం పొందాయి. రామయ్య ఇంట్లో ఆనందం నిండిపోయింది. తరువాతి రోజు రామయ్య గ్రామస్తులతో చెప్పాడు, దేవుడు మనసు పరీక్షిస్తాడు కానీ వదిలిపెట్టడు. మన విశ్వాసం నిలబెడితే ఆయన కరుణ తప్పదు అని. భక్తి అంటే మన కోరికలు తీర్చడం కాదు, దేవుడు మన మీద నమ్మకం ఉంచడానికి మనం చూపే నమ్మకమే భక్తి.
మీరు కూడా శివుణ్ణి నమ్మండి, దీపం వెలిగించండి.
ఈ విధమైన భక్తి కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి చిన్నారి చందమామ కథలు. Shiva bless you all.